Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయేది ఏంటంటే, ముఖ్యంగా సెప్టెంబర్ రెండో తారీఖు janasena పార్టీ అధ్యక్షులైన pawan kalyan గారి పుట్టినరోజు వేడుకలు అనేవి ఘనంగా జరిపించాలని చెప్పి అభిమానులు అందరూ కోరుకున్నారు. గతంలో ఎన్నో పుట్టినరోజు వేడుకలు అయితే pawan kalyan గారు అభిమానులు మాత్రమే చేసుకునే వాళ్ళు. ఎప్పుడు కూడా pawan kalyan గారు తన పుట్టినరోజు జరుపుకున్నట్టు ఎక్కడా కూడా మనం అయితే చూడలేదు. కానీ ఏంటంటే గతంలో ఆయన పుట్టినరోజులు ఆ వేడుకలు అనేవి అభిమానులు ఒక సినిమా హీరో కింద మాత్రమే సెలబ్రేట్ చేసుకున్నారు. కానీ ఈసారి సినిమా హీరోతో పాటు ఈరోజు ఒక రాజకీయ నాయకుడు హోదాలో, ఏపీకి డిప్యూటీ సీఎం హోదాలో, పిఠాపురానికి ఒక ఎమ్మెల్యే హోదాలో, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు హోదాలో అయితే జరిపించేటట్టు అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ జన్మదిన వేడుకలు అనేవి జీవితాంతం అంటే దశ దశాబ్దాలుగా గుర్తుండిపోయేటట్టయితే ఖచ్చితంగా జరిపించేటట్టయితే అభిమానులు అయితే ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా దానిలో భాగంగానే ప్రతి ఏటా pawan kalyan గారి పుట్టినరోజులో భాగంగా ఆ రోజు janasena పార్టీకి ఖచ్చితంగా అభిమానులే కానీ, లేకపోతే పార్టీని సపోర్ట్ చేసేవాళ్ళే కానీ, లేకపోతే నీతి నిజాయితీకి కట్టుబడి ఉండేవాళ్ళు ఎవరైనా కానీ నా సేన కోసం నా వంతు అని చెప్పి ఒక డొనేషన్ క్యాంప్ అయితే రన్ చేయడం అయితే జరుగుతుంది. అంటే janasena పార్టీ అనేది ఈ రోజు రన్ అవుతుందంటే కారణం pawan kalyan గారు ఓపెన్ గా చెప్పడం అయితే జరిగింది. ఓన్లీ తన యొక్క కార్యకర్తలు కానీ, లేకపోతే కొంతమంది అభిమానులు కానీ, లేకపోతే సమాజం మంచి కోరుకునే వాళ్ళు వాళ్ళు ఇచ్చే విరాళాలతో మాత్రమే janasena పార్టీ అనేది రన్ అవుతుంది. ఆ ఎవరో కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది వ్యాపారస్తులు ఇచ్చే డబ్బులతోనో లేకపోతే వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇచ్చే డబ్బులతో అయితే ఖచ్చితంగా రన్ అవ్వట్లేదని చెప్పి ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ రోజు janasena పార్టీ నిలబడ్డదంటే కారణం janasena పార్టీ యొక్క కార్యకర్తలైన జన సైనికులే, వీర మహిళలే కానీ, లేకపోతే కొంతమంది సమాజం బాగు కొరకు కోరుకునే కొంతమంది వ్యక్తుల సమూహం వల్లే ఈరోజు janasena పార్టీ అనేది ఖచ్చితంగా నిలబడ్డదని చెప్పుకోవచ్చు. దానికోసమే ఖచ్చితంగా janasena పార్టీకి అయితే మన వంతు మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం అయితే ఎంతో కొంత డొనేషన్, అది రూపాయ, పది రూపాయల, పదివేల, లేకపోతే పది లక్షల అనేది మీ ఇష్టం. మీ వంతు సాయంగా janasena పార్టీకి సెప్టెంబర్ రెండో తారీఖున pawan kalyan గారి జన్మదిన వేడుకల రోజున ఆ janasena పార్టీకి కొంత అమౌంట్ అయితే డొనేట్ చేయడం అయితే చాలా మంచి విషయం. గతంలో ఎంతో మంది డొనేట్ చేయడం అయితే జరిగింది, ఎన్నోసార్లు ఎంతో మంది డొనేట్ చేశారు. ఈసారి ఇంకా ఆ డొనేషన్ క్యాంపెయిన్ అనేది ఇంకా భారీ ఎత్తున జరగాలి. ఈ భారీ ఎత్తున వచ్చిన విరాళాలన్నీ కూడా ప్రజల శ్రేయస్సు కొరకు కానీ లేకపోతే పార్టీ భవిష్యత్తు కోసం ఉపయోగించాలని చెప్పి pawan kalyan గారు అయితే గతంలోనే నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా అదే జరుగుద్ది. ఎందుకంటే ఇప్పుడు జనవాణి కార్యక్రమం ఏదైతే పెట్టారో దాని నుంచి అక్కడికి వచ్చే ప్రజా సమస్యల్లో కొన్ని భాగంగా కొన్ని డబ్బుతో ముడిపడిన సమస్యలు అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా వాటిని సాల్వ్ చేయడానికి కూడా ఈ ఈ డొనేషన్ క్యాంపెయిన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అది ఉపయోగపడద్దని చెప్పి చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఖచ్చితంగా ఒక janasena కార్యకర్తగా కానీ, లేకపోతే ఒక జన సైనికుడిగా, లేకపోతే ఒక వీర మహిళగా, లేకపోతే ఒక సమాజం బాగు కొరకు కానీ, లేకపోతే pawan kalyan గారి మీద అభిమాన అభిమానంతో ఉండేవాళ్ళు ఎవరైనా కూడా ఈ డొనేషన్ క్యాంపులో ఖచ్చితంగా janasena పార్టీకి ఎంతో కొంత మీకు తోచినంత సాయం అయితే ఖచ్చితంగా చేయవలసిందిగా కోరుకున్నాం. నా వంతు కార్యక్రమంగా నేను కూడా ఎంతో కొంత చేయడానికైతే ప్రయత్నిస్తాను ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఈ విరాళాలు అనేవి ఖచ్చితంగా janasena పార్టీ భవిష్యత్తు కోసం, pawan kalyan గారి రాజకీయ భవిష్యత్తు కోసం ఖచ్చితంగా నిలబడతాయి. ఖచ్చితంగా ప్రజల శ్రేయస్సుకి, ప్రజల సమస్యల కోసం ఉపయోగిస్తారని చెప్పి pawan kalyan గారు ఆయన సొంత కష్టార్జితాన్ని ప్రజలకు పంచిన వ్యక్తి. ఖచ్చితంగా ప్రజల డబ్బుని ప్రజల కోసమే ఖర్చు పెట్టే ఒక మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఈరోజు pawan kalyan గారనే చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఆయన జన్మదిన వేడుకలు అనేవి ఘనంగా జరుపుకోవాలని ముందుగా ఆయనకి ఆ మా ఛానల్ తరపున, మా వ్యూవర్స్ తరపున ఆ జన్మదిన శుభాకాంక్షలు ap deputy cm గారికి మా వంతు మేము ఒక అభిమానిగా తెలియజేస్తున్నాం. Sir, happy birthday sir. ఖచ్చితంగా మీరు ఎలాంటి జన్మదిన వేడుకలు అనేవి ఇంకా రాబోయే రోజులు ఎన్నో జరుపుకోవాలి. రాష్ట్ర రాజకీయాల్లో కానీ రాష్ట్ర ప్రజలకు కానీ మీ తరపున ఎంతో మంచి జరగాలి. రాష్ట్ర రాజకీయాల్లో మీరు ఒక కీలక మలుపుగా ఉండాలి. ఆ ఆల్రెడీ మీ అడుగు ఏంటనేది ఏంటనేది రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని చెప్పి మేమైతే కోరుకున్నాం. మీ తోడు మేము కూడా మీ వెనకాల ఒక అడుగులో భాగమై ఖచ్చితంగా నడుస్తాము. ఖచ్చితంగా మీ వెంటే మా ప్రయాణం అని చెప్పుకుంటున్నాం.